అందరికీ నమస్తే అండి. మా paytm kesari గారు ఒక వీడియో చేస్తున్నారు. అదేంటంటే తననంటే అందరూ కూడా చదువుకున్న నువ్వు కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నావా అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. ప్లస్ ఆ తమ్ముళ్ళు ఏమని పెట్టాడంటే జగన్ అంటే చేపల కొట్ల అని పెట్టాడు. మేము చెప్పేది కాదు, జగన్ అంటే చేపల కొట్లు అని చెప్పేసి మేము చెప్పట్లా, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఎక్కడ పులివెందులో ఒక సభ పెట్టి ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 14,000 చేపల దుకాణాలు తెరిచి దాని ప్రారంభోత్సవానికి పులివెందులో ఒక పెద్ద సభ పెట్టి ఆ సభలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ తను మాట్లాడిన మాటలు ఏంటంటే, ఇప్పటి వరకు మేము పుట్టి పెరిగిన తర్వాత తరతరాలుగా దశాబ్దాల కాలం నాటి నుంచి ఇప్పటి వరకు పులివెందుల ప్రాంత ప్రజలు ఇప్పటి వరకు ఎప్పుడు చేప ఎలా ఉంటుంది, పీత ఎలా ఉంటుంది, రొయ్య ఎలా ఉంటుంది చూడలేదు. నేను ముఖ్యమంత్రి అయ్యాను, పులివెందులకి చేపల దుకాణాలు తీసుకురావడం నాకు ఎంతో గర్వకారణం. నేను మీకు అందరికీ కూడా చేపల్ని పీతల్ని రొయ్యల్ని పరిచయం చేస్తున్నాడు అన్నాడు. అన్నాడా లేదా? అతనే అన్నాడు. మేము ఎక్కిరించట్లా, మేమేం ట్రోల్ చేయట్లా, తను చేసిందే మేము చెప్తున్నాం. ఆ రోజున మీలాంటి paytm ఆర్టిస్టులు ఎవడో మాట్లాడాలా, అదేంటయ్యా నేను చేపలు ఎవడో కొనట్లేదా, ఎవడో తినలేదా, ఎవడో చూడందా, మళ్ళీ దానికి సపరేట్గా ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి అని 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం ఏంటి? అది 5 నెలల్లోనూ మూసేశారు, ఎందుకు ఖర్చు పెడుతుందని చెప్పేసి నువ్వు అక్కడ మాట్లాడాలా. ఇవాళ గూగుల్ డేటా సెంటర్ వస్తుంటే దానివల్ల ఉపయోగాలు ఏంటి, అసలు మన రాష్ట్రానికి అది అవసరమా? దానివల్ల కేవలం 200 మందికే ఉద్యోగాలు, సరే 200 మందికే ఉద్యోగాలు వస్తాయి అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి అది చేయలేదు కదా. మాట్లాడితే ఆదాని డేటా సెంటర్ వచ్చేసింది, 25,000 మందితో ఒప్పందాలు కుదురు చేసుకున్నాం మేము అంతా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది 25,000 మందికి ఉపాధి కల్పించేలాగా ఒప్పందాలు చేసుకున్నారంట. ఏది ఆదాని డేటా సెంటర్ రాలేదుగా, పనులు ఏమైనా ప్రారంభించారా? లేదుగా. మరి లేని దానికి ఎందుకు ఊరికే రుద్దేస్తున్నారు మా మీద? ఒక పక్కన టీసీఎస్ వచ్చినా, ఇంకో కంపెనీ వచ్చినా, కాగ్నిజెంట్ వచ్చినా, ఇంకోటి వచ్చినా, గూగుల్ వచ్చినా వరుస పెట్టి ట్విట్టర్లో కావచ్చు, సాక్షిలో కావచ్చు, మనం డిబేట్లు పెట్టి ఎట్టోగట్ట రాష్ట్రం విడిచిపెట్టి వెళ్ళిపోయేంత వరకు కూడా మనం ఇక్కడ ప్రచారం చేస్తానే ఉంటూ, జగన్మోహన్ రెడ్డి అంటే చేపల కొట్లేనా? చేపల కొట్లే. మేము చెప్పేది ఏముందో తనే చెప్పుకున్నాడు, తన ప్రచారం చేసింది. వాళ్ళ నాయకులు ఏదో పెద్దగా ఆ ఫిష్ ఆంధ్ర అని చెప్పేసి అని ఆ హోర్డింగ్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ కూడా వేసుకున్నాడు, వేసుకోలేదా? ఇంక చదువుకున్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తారంటే ఇలాగ అరాకొరాగా ఉన్న మేధావులు కొంతమంది ఉంటారు, వాళ్ళు తప్పితే ఎవడు చేయడు. వాళ్ళే చేయాలి, మీరే చేయాలి. మీ కంటికి జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా అది మీకు అద్భుతంగా కనబడుతుంది మీ కంటికి అది. మరి అది ఎలాగో మాకు అర్థం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏదైనా పరిశ్రమ తీసుకొచ్చినప్పుడు, లేదంటే వచ్చినప్పుడు, లేదంటే మేము తీసుకొస్తున్నాం అని చెప్పేసి వార్తలు వచ్చినప్పుడు ఏ రోజు కూడా తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, లేదంటే పోనీ అనుకూల మీడియాలో కానీ ఎప్పుడూ కూడా వ్యతిరేకంగా చర్చలు పెట్టలా, ఎవడు మాట్లాడాలా.
మేము ఏ రోజైనా ఏ పరిశ్రమకైనా వ్యతిరేకంగా మేము మాట్లాడామా? జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రకటించాడు కదా, ఆ డేటా సెంటర్ అన్నాడు, ఇంకోటి అన్నాడు, ఇంకోటి అన్నాడు, రాలేదు. కానీ ఏదో ప్రచారం చేసుకున్నారు అప్పట్లో. అప్పుడు ఏమన్నా ఇంత పెద్ద చర్చ చేసామా? చేయలే. సరే, రాష్ట్రానికి ఏదో ఒక పరిశ్రమ వస్తుంది కదా, బాగుపడుతుందిలే రాష్ట్రం, రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ కూడా ఉపాధి కలుగుద్దని అనుకున్నాం మేమంతా కూడా. కానీ ఇవాళ మీరేం చేస్తున్నారు? కోడిగుడ్డు మీద ఏకలు బీగుతున్నారు. రాష్ట్రానికి ఏ పరిశ్రమ వచ్చినా సరే, సరే గూగుల్ డేటా సెంటర్ కాసేపు పక్కన పెట్టండి, దీని సంగతి తర్వాత మాట్లాడుకుందాం మనం. టీసీఎస్ పైన ఎన్ని వీడియోలు చేసావు నువ్వు? కాగ్నిజెంట్ పైన ఎన్ని వీడియోలు చేసావు? ఆ రోజు ఏమని మాట్లాడావు? వేల మందికి ఉపాధి కల్పించే సంస్థలే కదా అవన్నీ కూడా, వేల కోట్ల రూపాయలు పెట్టుబడి. ఆ రోజు ఏమని మాట్లాడాం మనం? వైజాగ్లో ఎకరం ఎంత ఉంది, ఇన్ని కోట్ల రూపాయల వాల్యూ, అది మెయిన్ సెంటర్లో ఇవ్వాల్సిన పనే ఉంది, దానికి అపనంగా కేటాయించేస్తున్నారు, 90 పైసలకి ఇచ్చేస్తున్నారు, రూపాయికి ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి మనమే వ్యతిరేకంగా వక్రీకరించి మనమే ప్రచారం చేస్తాం. మళ్ళీ అక్కడ కూడా చేయలేదా? ఏంటి మనం మందండి ఇదంతా కూడా? అబ్బా, మీది మేధావుతాను మీకే ఉంది, ఎవరికి లేదా? అంటే మనకి నెల నెల పేమెంట్ వస్తుంది కాబట్టి మనం ఎన్నైనా మాట్లాడేచ్చా. రాష్ట్రానికి ఏదైనా ఒక్క పరిశ్రమ వస్తే చచ్చిపోతున్నారు అంతే, ఏదో రకంగా తిరిగి ఎల్లగొట్టేయాల్సిందే. అదో రకమైన భయాన్ని పెట్టేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అలాగంటారు. ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేసాను మీరు. వచ్చే ఎన్నికల నాటికి, 2029 ఎన్నికల నాటికి రాష్ట్రంలో మేము ఏ పరిశ్రమ కూడా ఉంచము అని నినాదంతో మీరు ముందుకెళ్ళండి. మేము గెలిస్తే ప్రతి ఒక్క పరిశ్రమ పంపించేస్తాం నినాదంతో ముందుకెళ్ళండి. అలాగనే ఎన్నికల ప్రచారం చేయండి. మీరు వచ్చిన తర్వాత ఒక్క పరిశ్రమ కూడా ఉంచము అనే ప్రచారం మీరు చెయ్యండి, చూద్దాం ఎవడేస్తాడు మీకు ఓట్లు. స్వతహాగా మీరు ప్రభుత్వం తరపున చేయాల్సిన బాధ్యత పరిశ్రమలు తీసుకురావడం, రాష్ట్రంలో ఉన్న యువతకు ఉపాధి కల్పించాల్సిందే. ఉపాధి అంటే మళ్ళీ దిక్కుమాలేదో వాలంటీర్ల జాబులు అనుకుంటారేమో. ఉపాధి అంటే వాలంటీర్ల జాబులు కాదు. మీరు 5,000 రూపాయలు ఉద్యోగాలు ఇచ్చేసామనో, వాలంటీర్లు అందరికీ ఉద్యోగాలు ఇచ్చేసామనో మళ్ళీ అప్పబాయకోలు చెప్పమాకండి. వాలంటీర్లు ఉద్యోగస్తులు కాదు, ముందు అది తెలుసుకోవాలి. వాలంటీర్లు సేవకులు మాత్రమే. ఇది నేను చెప్పేది కదా, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఏం చెప్పారు? వాలంటీర్లకు 5,000 రూపాయలు సరిపోవట్లేదు అంటే మీరు జీతగాళ్ళు కాదు, సేవకులు మాత్రమే. అంటే మీకు ఆర్థికంగా మీరు బలంగానే ఉన్నారు, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మీరు వాలంటీర్గా జాయిన్ అయ్యారు కాబట్టి మీరు చేసే సేవకే మేము ఇచ్చే గౌరవ వేతనం 5,000 రూపాయలు అన్నాడు. అలాగే చేశారు. అవి ఉద్యోగాలు కాదు కదా. పైగా అందులోని కూడా మెజారిటీ వైసీపీ కార్యకర్తలే ఉన్నారు. సరే, నేను ఆ వ్యవస్థను తర్వాత మాట్లాడతా. తప్ప ఒప్ప అని పక్కన పెడితే ఏదో వాళ్ళు చేయాల్సిన కాడికి చేశారు. తప్ప ఉప్ప పక్కన పెడితే వాళ్ళు చేయాల్సిన కాడికి ఏదో పని చేసుకుంటే వెళ్ళారు, నేను దాన్ని కాదన్నట్లు. కానీ ఇక్కడ కరెక్ట్గా అన్ని సందర్భాల్లోని సైలెంట్గా ఉండే మీరు ఏదైనా ఒక పరిశ్రమ రాగానే మూకుమ్మడిగా కలిసికట్టుగా పని కట్టుకొని వీడియోల మీద వీడియోలు చేయాల్సిన అవసరం అంత పరిస్థితి ఎందుకు వచ్చింది? అంత విషం కక్కాల్సిన అవసరమే ఉంది? కొన్ని మీరు చెప్పగలుగుతారా? మేము గూగుల్ని వాడం అని ఒక స్టేట్మెంట్ ఇవ్వగలుగుతారా? ఇవ్వండి, పోనీ రానివ్వండి సార్, ఏదో ఒక పరిశ్రమ రానివ్వండి, దానివల్ల వచ్చిన నష్టమే ఉంది. ప్రభుత్వం రాయితీలు మాత్రమే కల్పిస్తుంది, దానివల్ల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాష్ట్ర ప్రజలకి ఎలాంటి నష్టం లేదు. నష్టం ఉందా? లేదుగా. అరే దాని తద్వారా మిగిలిన పరిశ్రమలు రావచ్చు, ఇతర పరిశ్రమలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అరే ఒక పెద్ద సంస్థ వస్తుంది, పొద్దులైతే మనం గూగుల్లోనే ఎడతాంగా, యూట్యూబ్ అంటాం, గూగుల్ అంటాం, ట్విట్టర్ అంటాం, రకరకాలుగా ఉంటా ఉంటాం కదా. ఏం పోయే కాలం మనకి? మరీ బొత్తిగా ఇంగిత జ్ఞానం లేకుండా ఏదో ఊరికే వాళ్ళు మాట్లాడమన్నారు కదా అనో, వాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చారు కదా అనో, బాబా చదువుకున్న మరి మళ్ళీ ఏదో డైలాగులు ఒకటి చదువుకున్న నువ్వు కూడా సపోర్ట్ చేస్తావా? నీ మేధావుతనం మాకు తెలుసు. అడగోలుగా వాదించి అన్నా క్యాంటీన్లు ఎందుకన్నాడు ఈ పనిమాల బొగ్గడి, పైగా దానికి లాజిక్ చెప్పుకొచ్చాడు. ఇక్కడ నుంచి ఒక 50 కిలోమీటర్లు వెళ్ళాలి, దానికి ఎంత ఖర్చు ఉంది ఎవడాలి మన నేను ఆ లాజిక్లో చెప్పుకొచ్చాను. అన్నా క్యాంటీన్లు వద్దని వ్యతిరేకంగా వీడియోలు చేసి బొగ్గలు అందరూ కూడా. ఏది పేదవాడు 5 రూపాయలకి అన్నం తింటుంటే అది కూడా చూడలేని వ్యక్తులు వీళ్ళంతా కూడా. మిమ్మల్ని ఏదో వ్యక్తిగతంగా విమర్శించాలనో ఇంకోటనో ఇంకోటనో మా ఉద్దేశం కాదు. కనీసం ఒకరు కాకపోతే ఒకరు. జగన్మోహన్ రెడ్డికి ఎలాగా ఆ ఉద్దేశం లేదు, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డికి ఎలాగా లేదు. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రయత్నాలు చేస్తున్నారు, రాష్ట్రంలో ఉన్న యువతకు ఉపాధి కల్పించే దిశగా అడుగులు వేస్తున్నారు. కనీసం మన వంతు ప్రయత్నంగా కనీసం మద్దతు తెలపాలి. ప్రతి దాంట్లోని అవినీతి ఉంది, అవినీతి ఉంది, అవినీతి ఉందని చేస్తే పక్క రాష్ట్రాలు చూసినా సిగ్గు తెచ్చుకోండి అయ్యా. ఆ రాష్ట్రంలో యువత కానీ, లేదంటే ప్రతిపక్ష నాయకులు కానీ, లేదంటే ప్రభుత్వానికి వ్యతిరేక పనిచేసే మీడియా కానీ ఎక్కడా కూడా పరిశ్రమల పైన డిబేట్ పెట్టినట్టు నేనైతే చూడలే, నేను ఎప్పుడు చూడలేదు. మన రాష్ట్రంలోనే ఆ దరిద్రం ఉంది. ఏదో గూగుల్ అంటే ఇదొకటే కాదు, ఇంతకుముందు లూలు మాల్ అన్నారు, టీసీఎస్ అన్నారు, కాగ్నిజెంట్ అన్నారు, తర్వాత టెక్ మహీంద్రా అన్నారు, ఇంకొకటి అన్నారు, ఇంకొకటి అన్నారు, అన్నిటిపైన వరుసగా విష ప్రచారం చేసుకుంటూనే వచ్చారు కదా. ప్రభుత్వం ఒక పరిశ్రమకి భూమి కేటాయిస్తూ ఒక జీవో జారీ చేసిందంటే తెల్లారితే ఇంకా దాని మీద డిబేట్ ఉండాల్సిందే. ఆ పరిశ్రమ చంద్రబాబు నాయుడు గారు చుట్టాందనో పట్టాందనో, లేదంటే ఆర్థికంగా వాళ్ళకి వాళ్ళకి లావాదేవీలు ఉన్నాయనో, లేదంటే విశాఖపట్నంలో బోల్డ్ భూమి రేటు, బోల్డ్ రేటు ఎక్కువ, అలాంటి భూమిని తీసుకెళ్ళి అప్పనంగా రూపాయికో 90 పైసలు కట్టబెట్టేశారనో మనం మాట్లాడట్లేదా? ఇతర రాష్ట్రాల్లో కూడా ఇవ్వట్లేదా? రాయితీలు ఇవ్వట్లేదా? కల్పించట్లేదా? వాళ్ళకంటే ఎక్కువ రాయితీలు మనం కల్పిస్తే మన రాష్ట్రానికి వస్తారనే ఉద్దేశం మాత్రమే కదా. లేకపోతే ఏముందని చెప్పేసి నేను డెవలప్మెంట్ చేశారని చెప్పేసి మన రాష్ట్రంలో పరిగెట్టుకుంటూ వచ్చేస్తానికి మీరు చేసి వచ్చింది ఏమి లేదు కదా. ఉన్న పేరుని పాడు చేశారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్న పేరుని పాడు చేశారు 5 ఏళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించి. ఇప్పుడు ఆ పేరు, మీరు తీసుకొచ్చిన చెడ్డ పేరు ఏదైతే ఉందో దాన్ని పోగొట్టాలంటే ఖచ్చితంగా అధిక రాయితీలు కల్పించాల్సిందే.
అది మానేసి మనం ఎంతసేపు కోడిగుడ్డు మీద ఎగలు బిగేద్దాం, ఇంకా విష ప్రచారం చేసేద్దాం. గూగుల్ అనవసరం మనకి, టీసీఎస్ అనవసరం మనకి, కాగ్నిజెంట్ అనవసరం మనకి, ఏ పరిశ్రమ రాకూడదు. చక్కగా మళ్ళీ జగనన్న వచ్చిన తర్వాత ఈసారి పీతలు చేపలు ఊరంటే బుట్టలట్టుకుని పంపిస్తాడు మన చేత. ఆ పని చేసుకుంటూ ఉత్తమంగా ఉంటాం, అంతేనే. పైగా మాట్లాడితే మీడియా వ్యవస్థల గురించి వీళ్ళు మాట్లాడతారు. ఇక్కడ సాక్షి గురించి ఎవడు మాట్లాడతారు? మరి సాక్షి ఎవరు అంటే దాని గురించి మాట్లాడరు. పొద్దులైతే ఏబిఎన్ అని చెప్పేసి ఒకరు, TV5 అని చెప్పిన ఒకరు, ఈనాడు అని చెప్పిన ఒకరు. ఈ మేధావి వర్గాలకైతే తక్కువ లేదు, లోటేం లేదు మనకి, బ్రహ్మాండంగా ఉన్నారు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత అరిచి గీ పెట్టినా రావాల్సిన పరిశ్రమలు వస్తాయి, కల్పించాల్సిన ఉపాధి అవకాశాలు కల్పిస్తారో, చేయాల్సిన పని ప్రభుత్వం చేసుకుంటూ వెళ్ళుద్ది. మీ ఉడతూపులకో మీరు మాట్లాడే మాటలకో ఓ 10 నిమిషాలు ఓ పావుగంట వీడి నేను మాట్లాడతాను, దానివల్ల ఒరిగేది ఏం లేదు. అక్కడ నీ గొంతు పక్క, ఇక్కడ నా గొంతు పక్క. మనం ఏది మంచి ఏది చెడు అని చెప్పే ప్రయత్నం ఖచ్చితంగా చేయాల్సిందే. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉపాధి కలగాల్సిందే, తద్వారా పరిశ్రమలు రావాల్సిందే రాష్ట్రానికి. ఇవాళ మొన్న చూడండి, స్టార్టింగ్లో మీరు ఏమన్నారు, కాగ్నిజెంట్ వచ్చినప్పుడు అలాగే విమర్శించారు. తర్వాత టీసీఎస్ రాలేదా, టీసీఎస్కి రాయితీలు కల్పించలేదా? ఇవాళ గూగుల్ రాలేదా, గూగుల్కి రాయితీలు కల్పించలేదా? అలాగే మిగిలిన పరిశ్రమలు కూడా వస్తాయండి. ఆ రోజు ఏమని మాట్లాడతారో, కాస్త కడుపుకి అన్నం తినే మాటలు మాట్లాడితే బాగుంటుంది.